ఇంకా ట్రైలర్, టీజర్ అవి చూసిన తర్వాత అనిపించింది చాలా సర్ప్రైజ్ ఎలిమెంట్స్ కూడా ఉన్నాయని చెప్పేసి.
చాలా సస్పెన్స్లు ఉన్నాయి.
అవునా?
చాలా సర్ప్రైజెస్ ఉన్నాయి.
సస్పెన్స్ లా, సర్ప్రైజ్ లా?
రెండు ఉన్నాయి.
అవును. మేము ఆ, కొంచెం సర్ప్రైజ్ అయింది సుమ గారు లేడీ కానిస్టేబుల్ ఆ గెటప్ లో చూసి, "ఆ, ఆశా మేరియా, ఇదేం క్యారెక్టర్ కొత్తగా, మీకు తనకి ఏముంటుంది, కాంబినేషన్ సీన్స్ ఉన్నాయా, ఎలా ఉండబోతుంది?
యా యా, ప్యారలల్గా నడుస్తుంది స్టోరీ. బట్ సుమా మ్యామ్ వచ్చిన అంటే సుమా మ్యామ్ అందరూ లవ్ చేసే ఒక పర్సన్ ప్రతి ఒక్క ఫ్యామిలీలో. సో మా సినిమాని కూడా ఈ- ఈ- అలానే లవ్ చేస్తారు. సుమా మ్యామ్ని అంత లవ్ చేస్తారు. They will all love it. నేను ఎప్పుడు మ్యామ్ సీన్స్ చూసినా డబ్బింగ్లో అక్కడిక్కడ ఛాన్స్ దొరికినప్పుడు లైక్ చూసినా I'll be like laughing. అందరూ they laughing. So it'll be a treat to watch Suma garu again in in a very big role.
yeah Definite గా సుమ గారు అలాగా ఒక రూమ్ లోకి వచ్చారంటే ఖచ్చితంగా అప్పటి వరకు రూమ్ వేరేలా ఉంటది, తను వచ్చాక వేరేలా ఉంటది కదా.
Yeah.
Yeah, she has that energy. ఏదైనా ప్రీ రిలీజ్లు అలాంటివి యూజువల్గానే చేస్తుంటారు. ఈ మూవీ మొత్తం తన షోల్డర్ పైన వేసుకుంటారేమో. It's her movie also now.
Yeah.
Yeah, దాని గురించి మాట్లాడుకున్నారా ఎప్పుడైనా ఈ ప్రీ రిలీజ్లో?
నేనే అడిగేదాన్ని, మ్యామ్ ఎలా, how do you manage everything, ఇన్ని L- ఇన్ని ఎలా గుర్తుంటాయి మీకు, అందరి గురించి ప్రతిదీ ఎలా తెలుస్తుంది?
Like how I asked you.
ఐ మీన్ అండ్ అంత ఫాస్ట్గా మాట్లాడడం అంటే స్పాంటేనియస్గా అలా సెట్లో కూడా లాస్ట్ డే అయితే అసలు సుమా గారు చేసిన ఫన్ నేను the whole day బీటీఎస్లో చూస్తే whole day was laughing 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 laughing.
అవును అవును, స్పాంటనిటీకి. యా,
ఆవిడ నిద్రపోలేదు. I mean ma'am five o'clock వరకు సెట్లోనే ఉన్నారు. The whole day she was cracking jokes and it was lot of fun.
Okay, ఇప్పటి వరకు చేసిన మూవీస్ అన్నింటిలో ఎక్కువ నవ్వింది, జాయ్ఫుల్గా చేసింది ఇదొకటి. ఇంకేమన్నా మూవీస్ ఉన్నాయా?
The set is different అండి, కంప్లీట్ డిఫరెంట్ వైబ్. అంటే ఎక్- నేను ఎప్పుడు ఏ సెట్లో ఇలా చూడలేదు, అంత ఫన్, అంత యంగ్ టీమ్. మేము మ్యూజిక్ పెట్టుకొని వర్క్ చేస్తాము. I mean it's lot of అంటే లేడ్ బ్యాక్గా ఒక్కొక్క ఒక్కొక్కసారి షూట్ చేస్తాము, మళ్ళీ హడావిడి, అన్ని షేడ్స్ ఉంటాయి అన్నమాట సెట్లో కూడా. Set will be like everyday ఒక ఎగ్జైట్మెంట్తో ఎప్పుడెప్పుడు వెళ్ళాలి సెట్కి, మళ్ళీ అయ్యో ఈ స్కెడ్యూల్ ఇప్పుడే అయిపోయిందా అలా అనిపించే ఒక సెట్ ఇది. So rarely we get to అంటే మన vibe.
Get that vibe అంతే.
యా, ఆ వైబ్ త్రూఅవుట్ ఫిలిం అందరిలో క్యారీ క్యారీ అయింది.
క్యారీ చేయాలి అంటే కష్టం.
అండ్ లాస్ట్ డే కూడా అందరూ అందరూ టెక్నీషియన్స్ they were there. అంటే it was very emotional for all of us. అంత బాగుండేది సెట్.
ఓకే ఓకే నైస్. అయితే ఖచ్చితంగా ఇది అంత లాఫ్ మాకు కూడా, ఆడియన్స్ కూడా ఇస్తుంది అని.
యా, మీకు ఆ వైబ్ వస్తుంది తెలుసు వస్తుందిగా.
యా యా ఖచ్చితంగా.
Okay.
So it's been ten years అనుకోవచ్చా మీరు ఇండస్ట్రీకి వచ్చి కదా?
Think some, yeah.
Yeah, you got recognise
I started in my ninth standard, yeah. Ten years <laughs>
అయి ఉండొచ్చు obviously. so ఇన్ని ఇయర్స్లో మీరు ఒక స్టోరీ విన్న తర్వాత, ఆ స్టోరీకి నో చెప్పేసిన తర్వాత, ఆ రోల్ వేరే వాళ్ళకి వెళ్ళిపోయిన తర్వాత ఎప్పుడన్నా అనిపించిందా ఆ, దానికి ఆ రోల్ గురించి ఇప్పటికీ ఆలోచిస్తున్నాను అన్నది ఏదైనా ఉందా?
అలా కపుల్ ఆఫ్ రోల్స్ నేను తమిళ్లో మిస్ అయినవి చాలా ఉన్నాయి. But I don't regret.
Not regret, but you still thinking about the roles like how
No, I will I'm not a person who carries things forward అండి.
that.
అక్కడ ఆ రోజు ఆ రోజుతోనే ఎండ్ అయిపోద్ది నాకు. ఇంకా అసలు I will not carry anything forward. So
That's good thing though. But what did you miss?
ఎందుకు ఇప్పుడు అయిపోయింది.
<laughs> అంటే మేము ఇమాజిన్ చేసుకుంటాం, okay why she said no to this and <laughs> no.
I
Cool. అలా తెలుగు తెలుగులో ఎప్పుడన్నా మీ దగ్గరికి స్క్రిప్ట్ అప్పుడు వచ్చి అయిన తర్వాత said
అంటే నేను I believe in if I meant to do that subject, ఆ ఫిలింలో నేను ఉండాలి అని ఉంటే, రాసి పెట్టుంటే ఖచ్చితంగా నేను చేస్తాను.
destiny believer.
So I I bill అంటే నేను నేను సైన్ చేసిన ప్రతి ప్రాజెక్ట్ అలానే, it is meant to be mine somehow, నేనే చేసేస్తాను. సో నేను అంత ఆలోచించను.